Hi, welcome to ANR tutorials. So చాలామంది అడుగుతున్నారు, నేను ఒకటి కంటే ఎక్కువ నోటిఫికేషన్లకి ప్రిపేర్ అవుతున్నాను రైల్వే ఎగ్జామ్స్కి, దేని మీద ఎక్కువ ఫోకస్ చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇది చాలామందికి ఉన్న క్వశ్చన్, డౌటే. ఎందుకంటే ఇప్పుడు సపోజ్కి కొన్ని ఎగ్జామ్స్కి చూసుకున్నట్లయితే కొంత సిలబస్ వేరే ఉంటుంది, కొన్ని ఎగ్జామ్స్ చూసుకున్నట్లయితే గ్రూప్ డి చూసుకున్నట్లయితే సైన్స్కి సంబంధించి ఎక్కువగా ఉంటుంది, ఆర్పిఎఫ్కి సంబంధించిన ఆర్పిఎఫ్ అయితే మనకి జనరల్ అవేర్నెస్ ఎక్కువగా ఉంటుంది, ఏఎల్పికి అనుకోండి general science and engineering గురించి CBT 2లో ఎక్కువగా చదువుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కొన్ని రకాల సిలబస్లు అనేది మారిపోతున్నాయి. మ్యాథమెటిక్స్ రీజన్ అనేది ప్రతి ఒక్క రీజనింగ్ అనేది ప్రతి ఒక్క దాంట్లో కామన్. సో కాబట్టి అవి మీరు ప్రతి ఒక్కరూ చేయాల్సిందే. సో మిగతా ఏదైతే థియరీ పార్ట్ ఉంటుందో ఇక్కడ కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది, ఫస్ట్ నేను ఏది ప్రిపేర్ అయితే ఎక్కువగా సక్సెస్ అవ్వగలను అని. సో నేను యాజ్ పర్ ఇప్పుడున్న ఆర్ఆర్బి క్యాలెండర్ ప్రకారము, అదేవిధంగా పోస్టుల సంఖ్య ప్రకారము, అదేవిధంగా తక్కువ కట్ ఆఫ్ ఉండి ఎక్కువ అవకాశం ఉన్న నోటిఫికేషన్ల సీరియల్ నెంబర్స్ ఇచ్చాము. ఫస్ట్ మీరు ఫోకస్ చేయాల్సింది టెక్నీషియన్ గ్రేడ్ 3. మీకు గనక ఐటీఐ లేకపోతే దానికి ఇచ్చిన క్వాలిఫికేషన్ ప్రకారం మీరు టెక్నీషియన్ గ్రేడ్ 3కి అప్లై చేసుకున్నట్లయితే టెక్నీషియన్ గ్రేడ్ 3 మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. అది ఈజీగా వచ్చే జాబ్. ఇప్పుడున్న అన్నిటిలో 8 నోటిఫికేషన్లో ఫస్ట్ ఈజీగా వచ్చే నోటిఫికేషన్ జాబ్ ఏదైతే, ఈజీగా అంటే కష్టపడింది ఏది రాదు, మిగతా వాటితో పోలిస్తే ఈజీగా ఉండేది technician grade 3. Second position వచ్చేసి గ్రూప్ డి. గ్రూప్ డికి ఎందుకు సెకండ్ పొజిషన్ ఇచ్చాను అంటే, ఒకవేళ ఇంకా గ్రూప్ డికి ఎన్ని పోస్టులు వస్తాయనేది తెలియదు. ఎక్కువ 10,000 కంటే ఎక్కువ పోస్టులు వస్తే ఫస్ట్ నెంబర్లో గ్రూప్ డి ఉంటుంది. గ్రూప్ డి జాబ్ అనేది ఈజీగా తెచ్చుకోవచ్చు. కాకపోతే గ్రూప్ డికి ఇక్కడ నేను చూపించిన డిస్ప్లే అనేది గ్రూప్ డిని నేను ఐటీఐ క్వాలిఫికేషన్ మాత్రమే తీసుకుని దానికి సెకండ్ ప్లేస్ ఇచ్చాను. ఒకవేళ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 10th class వాళ్ళు కూడా గ్రూప్ డికి ఎలిజిబిలిటీ ఉంది అంటే గ్రూప్ డి అనేది కిందకి పడిపోతుంది. అంటే దాన్ని సాధించడం కొద్ది కష్టతరం అవుతుంది, అంత ఈజీ కాదు. దాని నెంబర్ అనేది మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడు నేను ఇక్కడ డిస్ప్లే చేసిన 8 నోటిఫికేషన్లో గ్రూప్ డికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఐటీఐ అనుకుంటున్నాను, అందుకనే అది సెకండ్ ఈజీ పొజిషన్లో ఉంది. థర్డ్ది ఆర్పిఎఫ్ కానిస్టేబుల్. ఆర్పిఎఫ్ కానిస్టేబుల్కి కొంతమంది మాత్రమే వస్తారు. ప్లస్ దాంట్లో ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్, అదేవిధంగా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, దీంట్లో క్వాలిఫై అయిన వాళ్ళు, అదేవిధంగా మెడికల్ క్వాలిఫై అయిన వాళ్ళు వస్తారు. కాబట్టి దీంట్లో కొద్దిగా మీరు సక్సెస్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. నేను మిగతా వాటిలో ఉండదు అని అంటలేదు, ఎన్టీపీసీ కూడా ఈజీగా సక్సెస్ అవ్వచ్చు బాగా చదువుకుంటే. కానీ యాజ్ పర్ కంపారిజన్ మిగతా నోటిఫికేషన్లతో మీరు ఇప్పుడిప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తుంటే, లేకపోతే ఆల్రెడీ కొన్ని 6 నెలల నుంచో లేకపోతే ఒక సంవత్సరం నుంచో మాత్రమే మీరు ప్రిపరేషన్లో ఉంటే ఏది ఈజీగా తెచ్చుకోవచ్చో చెప్తున్నాను. ఫోర్త్ ప్లేస్లో ఏఎల్పి ఉంటుంది. ఏఎల్పి కూడా మనకి అది టెక్నికల్ సిలబస్, మనకి అంటే ఐటీఐ వాళ్ళకి, డిప్లొమా వాళ్ళకి, ఇంజనీరింగ్ వాళ్ళకి, ఇటువంటి వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంది. ఇంటర్మీడియట్ వాళ్ళు, అదేవిధంగా డిగ్రీ చేసిన వాళ్ళు దీని కాంపిటీషన్ రారు కాబట్టి అది ఫోర్త్ ప్లేస్లో ఉంటుంది. ఫిఫ్త్ ప్లేస్లో వచ్చేసి ఎన్టీపీసీ ఉంటుంది. ఎన్టీపీసీ ఎందుకు ఉంటుందంటే ఈసారి పోస్టులు కొద్దిగా 5,000 లోపల వచ్చే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. అది కాకుండా దీంట్లో లెవెల్ 2, లెవెల్ 3, లెవెల్ 4, లెవెల్ 5, లెవెల్ 6 అని చెప్పేసి చాలా రకాలు ఉన్నాయి. ఒకటి కాకపోతే ఒక లెవెల్లో ఉన్న సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అది ఫిఫ్త్ ప్లేస్లో ఉంది.
సిక్స్త్ ప్లేస్లో ఆర్పిఎఫ్ ఎస్ఐ ఉంటుంది. ఎందుకంటే దానికి చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి, అందుకని సిక్స్త్ ప్లేస్ ఉంటుంది. అంత ఈజీ కాదు ఇది తెచ్చుకోవడం, బట్ సాధ్యమే కష్టపడితే. సెవెంత్ది టెక్నీషియన్ గ్రేడ్ 1, ఇండియా మొత్తం మీద 1000 పోస్టులే ఉన్నాయి దీనికి, ఇది కూడా కష్టమే. ఎయిత్ది జేఈకి ఎన్ని పోస్టులు ఉన్నాయో తెలియదు కాబట్టి నేను దాన్ని లాస్ట్లో వేసాను, ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వలేదు జేఈకి. సో ఇప్పుడున్న నోటిఫికేషన్లు అన్నీ అప్లై చేసుకుని ఇప్పుడు మనకి ఏమేమి వచ్చినాయి, టెక్నీషియన్ గ్రేడ్ 3 ఫస్ట్ది వచ్చింది, అదేవిధంగా థర్డ్ది వచ్చింది ఆర్పిఎఫ్ కానిస్టేబుల్, అదేవిధంగా ఫోర్త్ది వచ్చింది ఏఎల్పి, అదేవిధంగా సిక్స్త్ది వచ్చింది ఆర్పిఎఫ్ ఎస్ఐ, సెవెంత్ది వచ్చింది టెక్నీషియన్ గ్రేడ్ 1. ఇప్పుడున్న అన్ని నోటిఫికేషన్లు మనం అత్యధికంగా ఈజీగా తెచ్చుకునే జాబ్ ఏదన్నా ఉంది అంటే అది టెక్నీషియన్ గ్రేడ్ 3. ఒకవేళ గ్రూప్ డికి 10th qualification ఇచ్చాడు అనుకోండి, సపోజ్ గ్రూప్ డికి 10th qualification ఉంటే ఏది ఈజీగా తెచ్చుకోవచ్చు అనేది మొత్తం మారిపోతుంది, చేంజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఈ ఫస్ట్దేమో ఇక్కడ చెప్పింది గ్రూప్ డికి ఐటీఐ క్వాలిఫికేషన్ ఉంటే, ఇక్కడ మాత్రం ఈ సెకండ్ వన్ వచ్చేసి గ్రూప్ డికి 10th qualification ఉంటే గ్రూప్ డి తెచ్చుకునే అవకాశాలు చాలా తగ్గిపోతాయి, కాంపిటీషన్ అనేది పెరుగుతుంది, కట్ ఆఫ్ అనేది కూడా పెరుగుతుంది. సో ఇక్కడ ఈజీగా తెచ్చుకునే జాబ్ ఏదైనా ఉందంటే ఇక్కడ దీంట్లో కూడా టెక్నీషియన్ గ్రేడ్ 3, ఎందుకంటే అవి 8,000 చిల్లర పోస్టులు ఉన్నాయి, ఎప్పటికైనా హాట్ కేక్ లాంటి జాబ్ ఇది. ఆ తర్వాత ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ సెకండ్ ప్లేస్లో, థర్డ్ ప్లేస్లో వచ్చేసి ఏఎల్పి, ఫోర్త్ ప్లేస్లో వచ్చేసి గ్రూప్ డి ఉంటుంది. బట్ ఇక్కడ కూడా గ్రూప్ డి అనేది మంచి చాయిస్. ఒకవేళ 10,000 కంటే పోస్టులు ఎక్కువ ఉంటే ఇది థర్డ్ ప్లేస్ కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అండ్ ఫిఫ్త్ ప్లేస్ వచ్చేసి ఎన్టీపీసీ, సిక్స్త్ ప్లేస్ వచ్చేసి ఆర్పిఎఫ్ ఎస్ఐ, సెవెంత్ వచ్చేసి టెక్నీషియన్ గ్రేడ్ 1, ఎయిత్ వచ్చేసి జేఈ. సో కాబట్టి ఇప్పుడున్న నోటిఫికేషన్లు ఎన్టీపీసీ గ్రూప్ డి ఇంకా రాలేదు కాబట్టి మీరు ఎక్కువగా ఫోకస్ చేయాల్సింది, మీరు కనుక టెక్నీషియన్కి అప్లై చేసి ఉంటే టెక్నీషియన్ గ్రేడ్ 3 మీద ఫోకస్ చేయాలి. టెక్నీషియన్కి కనుక అప్లై చేసుకోలేకపోతే మీరు ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ మీద ఫోకస్ చేయాలి. లేదు నాకు అది కూడా లేదనుకుంటే ఏఎల్పి మీద ఫోకస్ చేయాలి. లేదు నాకు అసలు ఏఎల్పి మూడు ఉన్నాయనుకోండి, టెక్నీషియన్ గ్రేడ్ 3 ఉంది, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఉంది, ఏఎల్పి ఉంది అనుకోండి, అన్నిట్లో కామన్ సిలబస్ మనకి మ్యాథమెటిక్స్ సైన్స్ ఈజీ కాబట్టి, సారీ మ్యాథమెటిక్స్ రీజనింగ్ అన్నిట్లో కామన్ సిలబస్ కాబట్టి ఫస్ట్ అది కంప్లీట్ చేసుకోవాలి. ఆ తర్వాత మూడిట్లో ఉన్న కామన్ సిలబస్ అంతా తీసుకొని వాటిని చదువుకొని ఎక్కువగా టెక్నీషియన్ గ్రేడ్ 3 మీద ఫోకస్ చేసినట్లయితే మీకు విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ తర్వాత కానిస్టేబుల్ ఏఎల్పి మీద కూడా చేయండి. ANR పబ్లికేషన్లో ప్రస్తుతం ఉన్న బుక్స్ యొక్క ఆఫర్స్ అనేది చూద్దాం, వాటి యొక్క కాస్ట్ అనేది చూద్దాం. దాంతో పాటుగా మీకు కాంబో ఆఫర్స్ కూడా ఇవ్వడం జరిగింది, అవన్నీ ఒకసారి క్లియర్గా చూద్దాం. ఫస్ట్ మీకు అర్థమెటిక్ మ్యాథ్స్ కలిపి ఒక బుక్లో ఉండడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి 545 రూపీస్ ఉంటుంది. ఇది Telugu medium book and English మీడియంలో కూడా అందుబాటులో ఉంటుంది అర్థమెటిక్ మ్యాథ్స్ బుక్. ఇది కూడా 545 కాస్ట్ ఉంటుంది. General science book Telugu medium, English medium రెండిట్లో అందుబాటులో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఆ తర్వాత మీకు ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1కి ఉపయోగపడే సైన్స్ అండ్ ఇంజనీరింగ్ బుక్ ఉంటుంది. తెలుగులో క్లుప్తంగా వివరించడం జరిగింది. మనము ఈ చాప్టర్ ఈ ఈ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనే టాపిక్ని. దీని యొక్క ఇండెక్స్ అవన్నీ క్లియర్గా మీకు అంతకుముందు వీడియోస్లో కూడా క్లియర్గా చూపించాను. ఒకసారి మీరు ఎవరన్నా కావాలంటే మీరు దాంట్లో చూసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఉంటుంది. ఇక రీజనింగ్ వచ్చేసి తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 510 ఉంటుంది. మీకు టోటల్గా బుక్స్ అనేది మ్యాథమెటిక్స్, సైన్స్ ఈ రెండు ఇంగ్లీష్ మీడియంలో కూడా అందుబాటులో ఉంటాయి. ఇక ఈ science and engineering, reasoning English మీడియంలో అందుబాటులో లేవు. తెలుగు మీడియం అయితే ప్రతి ఒక్క బుక్ తెలుగు మీడియం కూడా అందుబాటులో ఉంటుంది. సో వీటి కాస్ట్ వచ్చేసి చూద్దాం. మ్యాథమెటిక్స్ వచ్చేసి 545, రీజనింగ్ వచ్చేసి 510. Mathematics book English medium, Telugu మీడియంలో అవైలబుల్లో ఉంటుంది. రీజనింగ్ బుక్ మాత్రం తెలుగు మీడియంలోనే అవైలబుల్లో ఉంటుంది. Science book English medium, Telugu మీడియంలో అవైలబుల్లో ఉంటుంది, 480 రూపీస్. సైన్స్ అండ్ ఇంజనీరింగ్ మాత్రం తెలుగు మీడియంలో అవైలబుల్లో ఉంటుంది, 550. ఇక కాంబో ఆఫర్స్ అనేది చూద్దాం. Mathematics, reasoning, science, science and engineering ఈ నాలుగు బుక్స్ కలిపి తీసుకున్నట్లయితే మీకు 1750కి వస్తుంది. మీకు డెలివరీ ఛార్జెస్ ఏముండవు, ఫ్రీ డెలివరీ ఛార్జ్. నాలుగు బుక్స్ అంటే దాదాపు మీకు 2.5 కేజీలు ఉంటుంది. డిటిడిసి లేకపోతే పోస్ట్ ఆఫీస్లో కానీ మీకు ఛార్జెస్ మినిమం 200 రూపాయలు అవుతుంది. అదంతా మేమే భరిస్తాము. సో ఈ combo mathematics, reasoning, science, science and engineering వచ్చేసి 1750 రూపీస్కి వస్తుంది. అండ్ మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి 1385, మ్యాథమెటిక్స్, రీజనింగ్ వచ్చేసి 955, science, science and engineering books వచ్చేసి 999కి వస్తుంది. Mathematics, reasoning, science and engineering వచ్చేసి 1505 రూపాయలకి వస్తుంది. అండ్ ఆల్రెడీ ఇంతకు ముందు మా దగ్గర ఏదైనా బుక్స్ తీసుకొని ఇప్పుడు ఓన్లీ కేవలం రీజనింగ్ ఇప్పుడు మాత్రం రిలీజ్ అయింది కాబట్టి, ఇవాళ రీసెంట్గా రిలీజ్ అయింది కాబట్టి రీజనింగ్ బుక్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం 400 రూపీస్కి ఇస్తాము. అది కూడా 15వ తారీఖు వరకు మాత్రమే. ఈ నెల 15వ తారీఖు వరకు రీజనింగ్ బుక్ అనేది 400 రూపీస్కి వస్తుంది. ఎవరికి 400 అంటే ఆల్రెడీ గతంలో మా దగ్గర బుక్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే. అదే ఫ్రెష్గా తీసుకునే వాళ్ళకి మాత్రం సేమ్ కాస్ట్ ఉంటుంది, 510. సో ఈ ఆఫర్స్ అనేది మీకు 15వ తారీఖు వరకు ఉంటే ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. బుక్స్ మీకు 100% యూజ్ అవుతాయి. మ్యాథమెటిక్స్, రీజనింగ్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు 4 సార్లు రివిజన్ చేయండి, ఒక్కసారి మాత్రం చేయకండి. 4 సార్లు రివిజన్ చేయండి, మీరు ఈజీగా సెంట్కి సెంట్ మార్క్స్ తెచ్చుకునే అవకాశం అనేది మీకు దీంట్లో ఉంటుంది. తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్పే లేకపోతే గూగుల్ పే నెంబర్కి పేమెంట్ చేసుకోవచ్చు. రెండు కూడా సేమ్ నెంబర్సే. ఈ నెంబర్కి పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్కి పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ కింద మీకు చూపించాను వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. ఈ వాట్సాప్కి ఆ పేమెంట్ స్క్రీన్ షాట్తో పాటు ఇక్కడ మధ్యలో మీరు క్లియర్గా చూడొచ్చు, ఈ డీటెయిల్స్ అనేది పంపాలి. పేమెంట్ స్క్రీన్ షాట్, బుక్ యొక్క నేమ్స్, బుక్ యొక్క మీడియము, మీ name, house number, village, mandal, district, state, pin code, contact number. ఇది పంపించినట్లయితే మీకు బుక్ అనేది 3 నుంచి 5 వర్కింగ్ డేస్లో, హైదరాబాద్ వాళ్ళకైతే మ్యాక్సిమం 1 డేనే, పెద్ద పెద్ద సిటీస్ వాళ్ళకైతే 1-2 డేస్ అంతే. మిగతా కొద్ది పల్లెటూర్లు ఈ విధంగా ఉన్న వాళ్ళకైతే 3 to 5 working days అనేది పడుతుంది.